సమైక్య సాహితీలు నిర్వహిస్తున్న తెలంగాణ పల్లె పదాల పరిమళం పుస్తకావిష్కరణ సభ అధ్యక్షత వహిస్తున్న మిత్రుడు మాడిశెట్టి గోపాల్ గారు, పుస్తకాన్ని పరిచయం చేసిన సోదరులు పెద్దలు అనంతాచార్య గారు, పుస్తకాన్ని ఆవిష్కరించిన నగర మేయర్ గారు, అలాగే ఇప్పటి వరకు ఊరివాగు ముచ్చట్లెక్క మాటల ఊటలు అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. డాక్టర్ గారు, తర్వాత మా దేవన్న, తర్వాత శ్రీధర్ గారు, చాలామంది, నంది సీనన్న, ఇంకా చాలామంది మాట్లాడారు, మాట్లాడుతూనే ఉంటారు. మాట్లాడుకోవాల్సిన ముచ్చట కూడా ఇది. ముఖ్యంగా వేదిక ముందు భాగంలో ఉన్న చాలామంది సహృదయులు ఉన్నారు. తెలంగాణ భాష మీద, సంస్కృతి మీద ప్రేమ కలిగిన అందరికీ కూడా నమస్కారాలు. కొందరిని చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. ఆ ఆశ్చర్యాల్లో నాకు నలిమెల భాస్కర్ గారు కూడా ఒక ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. ఎప్పటికీ ఏదో ఒకటి రాస్తూనే ఉంటారు. ఈ మధ్యన చిన్న మినీ పోయిమ్స్ రాశారు. అట్లా ఆయన కూడా భాష మీద, నేను ఆయన ఎస్ ఆర్ ఆర్ కళాశాలలో పనిచేస్తున్న కాలంలో కూడా చాలా చర్చలు, ఉపచర్చలు, రకరకాలైన విషయాలు ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేయడం అనేది వాళ్ళకి అబ్బినటువంటి ఒక సాధన. అట్లాగే ఇందాక వక్తలు చాలామంది అన్నట్టుగా నేను కూడా సంపదను సంపదననే అంటాను, అన్నగారనే అంటాను నేను. అందరూ అన్న అంటారు కానీ అన్నగారు అంటాను. నేను చాలా చిన్న వయసులో కానీ అనుభవంలో కానీ. కాలేజీలో ఉంటే సార్ అని పిలుస్తారు. అంటే నేను ఎక్కడున్నా ఆ టైంను బట్టి ఇంటికి వస్తే పేరు పెట్టి పిలుస్తారు. ఆ టైం టైం దాటిందంటే అది వారికి ఉండే ఆ ప్రతిదానికి ఇందాక దేవేంద్ర గారు చెప్పినట్టు చాలా ఆత్మాభిమానం ఎక్కువ. తెలంగాణ పల్లె పదాల పరిమళం అనే ఈ పుస్తకాన్ని ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పుడు చాలా ఒక ఒక దఫా అయిపోయిన తర్వాత మా ఇంటికి అప్పుడప్పుడు వచ్చి ఊరికనే చాలా సందర్భాల్లో ప్రేమగా పలకరిస్తారు. మా ఇంట్లో ఒక కుటుంబ సభ్యులాగానే ఉంటారు వారు కూడా. అట్లా మాట్లాడుకున్నది, కలుసుకున్నది తక్కువ సమయమైనా కానీ చాలా విషయాలు మాట్లాడుకుంటారు. టైం కూడా తెలియదు వాస్తవంగా వారితో మాట్లాడుకుంటే. వారిలో ఒక ఇందాక మిత్రులు అన్నట్టుగా ఒక పిహెచ్డి స్కాలర్కు ఉండేటువంటి సీరియస్నెస్, ఒక నిమగ్నత, ఒక చిత్తశుద్ధి, ఒక క్రమశిక్షణ, ఇంత సీరియస్గా ఇంత వర్క్ చేయడం చాలా నాకు ఒక రకంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అట్లా కొంతమందిని చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. అట్లాగే మరి సంపదన్న గారిలో ఈ పల్లె పదాల భాష గురించే కాదు, మంచి కథలు కూడా రాశారు, అద్భుతమైన కథలు రాశారు. యోగా మీద రాసినప్పుడు కూడా చాలా చాలా సీరియస్గా దాని మూలాల్లోకి వెళ్ళి, అంటే సంస్కృతం మీద ఎంత పట్టు ఉందో, ఇంగ్లీష్ మీద ఎంత పట్టు ఉందో. నేను నేను ఒక పుస్తకం వేశాను, అందులో ఒకటి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కూడా ఏదో ఒకటి మొన్న చదివి నాకు ఫోన్లో వినిపించింది, ఈ ట్రాన్స్లేషన్ ఇట్లా కరెక్ట్గా లేదు, ఇట్లా ఉంటే బాగుంటుంది అని. అంటే ఎప్పుడు చదివాను, ఎప్పుడు ఎట్లా ఉంటే బాగుంటుంది, నేనే మర్చిపోయాను ఎప్పుడో, అంటే అంత గుర్తుపెట్టుకుంటారు.
అట్లా ఈ ప్రాజెక్టు నడుస్తున్న క్రమంలో చాలాసార్లు డిస్కస్ చేయడం జరిగింది. చాలా మంచి పుస్తకం వచ్చింది, చాలా సంతోషం. ఇట్లా ఇది ఇది రెండవ సంచిక కూడా రావాలని కోరుకుంటున్నాను నేను సంపదన గారు. ఇది పార్ట్ టూ కూడా రావాలని కోరుకుంటున్నాను, బాహుబలి టూ లాగా ఇది కూడా. ఎందుకంటే చాలా ఇంకా విషయాలు తెలుస్తూనే ఉంటాయి, ఇంకా చాలా రావాల్సినవి ఉన్నాయి. ఇప్పుడు ఇలా తిట్లు, ఇలా ఆటలు ఇవన్నీ చూస్తుంటే మనం ఇందాక దేవేంద్ర అన్న చెప్పినట్టు ఆ దేవేంద్ర అన్న కూడా మనిషి తెలియదు, ఆయన పుస్తకం తెలుసు మొదలు. నాకు భైంసాలో పనిచేస్తున్నప్పుడు అక్కడ ఏదో పుస్తకం ఏదో పత్రికలో తన దాని గురించి తొవ్వ గురించి వచ్చినప్పుడు నేను ఒక కార్డు రాసి పంపించిన. ఆ కార్డు రాసి నాకు పుస్తకం పంపింది, దాని మీద సమీక్ష రాసిన. అట్లా చాలా రోజులు మేము పుస్తకాలు ఉత్తరాలు రాసుకున్నాం, కానీ కలిసింది చాలా ఏళ్ళ తర్వాత కలుసుకున్నాం. అట్లా అంటే మనిషి భౌతికంగా చూస్తే అందరూ మనుషులమే, కానీ వాళ్ళు చేసే సాధన, శ్రమ, వాళ్ళ వాళ్ళ యొక్క సీరియస్నెస్ ఇవన్నీ చూస్తే చాలా ఒక్కొక్కసారి ఇంత పని ఒక మనిషి చేయగలడా అనిపిస్తుంటుంది. అట్లా సంపదనను చూసినప్పుడల్లా ఫస్ట్ నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే చాలా ఏ పని చేసినా చిత్తశుద్ధిగా సీరియస్గా చేయడం, అది వారి నుంచి నేర్చుకోవాల్సిన అంశం. రెండవది, ఏ పని చేసినా కానీ ఎక్కడ కూడా ఆత్మాభిమానం అన్నారు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎవరో ఏమో అన్నారని ఇప్పుడు దేవేంద్ర అన్న అన్నట్టు ఆయన ఎప్పుడు నేను నైంటీ ఎయిట్ నైంటీ నైన్ ఆ సందర్భం, ఏది తొవ్వ రాసింది రెండు వేలు తొంభై తొమ్మిదిలో, అంటే అప్పుడు ఇంకా తెలంగాణ విస్తృతంగా లేదు. ఇప్పుడైతే తెలంగాణ రాసుడు చాలా కామన్, పాటలన్నీ కూడా ఉన్నాయి. ఈ మధ్యలో ఒక రీల్స్లో ఇప్పుడు అంటారు కదా, నాకు చాలా ఆశ్చర్యం అయిపోతుంది. మన తిట్టు మాటలు కూడా మా కాలేజీ గ్రౌండ్లోనే జరిగింది, దసరా సినిమా అనుకుంటా. మనం ఇంట్లో మామూలుగా తెలంగాణలో తిట్టుపదం బాంచంద్ అనేది తిట్టుపదం, కానీ అది చాలా గౌరవం దక్కింది ఇప్పుడు ఆ పదానికి.
చాలా అట్లాంటివి పెట్టొద్దు.
చెప్తున్నా నేను, అట్లాంటి యాక్సెప్టెన్స్ అనేది పెట్టొద్దు, కానీ అట్లా ఆ యాక్సెప్టెన్స్ అనేది వచ్చింది జనంలో అంటున్నాను. ఇంకొకటి అదే ఇంకొకటి ఈ మధ్యలో ఒకటి మీరు రీల్స్లో చూసే ఉంటారు, చాలా అసలు అదేదో నల్ల కళ్ళ అద్దాల, నాకు పూర్తిగా వస్తలేదు కానీ ఆ అమ్మాయి పడితే పడితేనేమో పడుతుంది, లేకుంటే ఇజ్జత్ పోతుంది. ఆ ఇజ్జత్ పోతుంది అని కూడా చాలా అందంగా చాలా మంది దాన్ని డ్యాన్స్ చేస్తున్నారు. అంటే ఈ పదాలన్నీ తెలంగాణ పదాలు ఒకప్పుడు ఎట్లుండేది ఇప్పుడు ఎట్లున్నది అనేది కూడా ఆలోచిస్తే ఏమాత్రం కూడా సంకోచం లేకుండా మనం ఎక్కడైనా మనం నిత్య జీవితంలో ఏ ఎట్లా జీవిస్తున్నాం, ఒక భాష బతకాలంటే ఆ సంస్కృతి ఉండాలి, ఆ జీవితం ఉండాలి. ఫస్ట్ నేను దేవేంద్ర అన్న కూడా ఒకసారి నేను భైంసాలో ఉన్నప్పుడే అనుకుంటా సిమాంట అని పదం రాసింది, నాకు అప్పటికి తెలియదు దాని అర్థం. అట్లా అంటే ఏందని అడిగింది నేను. అంటే అప్పటికి అంటే అటువంటి వాతావరణం లేకుండా తెలియకపోవచ్చు. నేను ఆదిలాబాద్ జిల్లాలో పనిచేసినప్పుడు చాలా కొత్తగా పదాలు విన్నా అక్కడ. ఒక్కొక్క చోట ఒక్కొక్క కొన్ని ప్రాంతాల్లో పదాలు ఉంటాయి. మనం ఇది ఇది ఒక పెద్ద మహా సముద్రం లాంటిది భాష అనేది.
వ్యవహారంలో మనం మాట్లాడుతున్న కొద్దీ మనం రోజువారీ, ఇప్పుడు ఇందాక మీ వక్తలు చెప్పినట్టుగా వార్తల్లోకి ఎక్కినాయి, సినిమాల్లోకి ఎక్కినాయి, పత్రికా భాషలోకి ఎక్కినాయి, మనం మాట్లాడుతున్నాయి. ఇది మాట్లాడితేనే తెలంగాణ వాడు అనే స్థాయికి వచ్చింది వాళ్ళు. అది చాలా గర్వకారణం. తెలంగాణ భాష వ్యవహర్తలుగా మనం అందరం కూడా మనం చాలా గర్వించదగిన పరిణామం. ఇవాళ యూనివర్సిటీలు చేయలేని పని ఇట్లాంటి సంపదన లాంటి వాళ్ళు చేయడం మనందరికీ కూడా చాలా స్ఫూర్తినిచ్చే పని. వాస్తవంగా పాల్కురికి సోమన రాసిన బసవ పురాణం మీద మిత్రులు ప్రమోద్ గారు లేరు ఇక్కడ. ప్రమోద్, నేను, మల్లారెడ్డి, ఒక ఐదారుగురం, ఇంకా మిగతా మిత్రులు అందరం కలిసి భాస్కర్ గారి సంపాదకత్వంలో ఒకటి పాల్కురికి సోమన బసవ పురాణం పదకోశాన్ని తయారు చేసింది. సార్కి అవార్డు కూడా ఉంది. అంటే ఎందుకు చెప్తున్నాం అంటే అవన్నీ నేర్చుకుంటూ ఉంటే, అవి చదువుతూ ఉంటే మనం ఏం మర్చిపోయినా మన మూలాలు ఏంది. ఇవాళ తమిళనాడులో, కర్ణాటకలో జరుగుతున్నాయి భాష ఉద్యమాలు, యుద్ధాలు అంటే మూలాలు పునాదులు మరవకుండా మనల్ని మనం గుర్తింపు చేసుకునేటువంటి ఒక సందర్భాన్ని, ఒక స్ఫూర్తిని మన ఆనవాళ్లను యాదికి తెచ్చేటువంటి ఒక గొప్ప ఇంట్లో దాచుకున్న, గుమ్మిలో దాచుకున్నటువంటి ఒక నిధి లాంటిది. చాలా సంతోషం. దీని గురించి ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ఆపాలి అనేది లేకుండా చాలా పుస్తక పరిచయంలో కానీ వక్తలు కానీ చాలా విషయాలు కవర్ చేశారు. ఇందులో సిద్ధారెడ్డి గారు మంచి ముందు మాట రాశారు. చాలా నందిని సిద్ధారెడ్డి గారు వారి ముందు మాటలు కూడా తెలంగాణ ప్రేమ గురించి, తెలంగాణ ప్రాంతం మీద ప్రేమ లేనిదే దీని మీద రాయలేరు ఎవరు. మన ఇక్కడ వాళ్ళు కాకుండా ఏదో నోట్స్ కోసం గ్రూప్ వన్లకు వాటికి వీటికి చాలామంది రాస్తున్నారు ఇవాళ. అట్లాంటిది కాకుండా ఈ సీరియస్గా ఒక అనేక పదాలు కానీ, ఆటలు కానీ, ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ఆదిలాబాద్ జిల్లాలో ఉండే గోండుల భాష కానీ, రకరకాలైనటువంటి ఈ వృత్తుల పదాలు ఎట్లా ఉన్నాయి అంటే ద్రావిడ భాషలు ఎక్కడి నుంచో పిఎస్ సుబ్రహ్మణ్యం గారు అట్లాంటి అక్కడ మొదలుకొని చూస్తే భాష మీద తర్వాత చాలా అనేక రకాల పుస్తకాలు వచ్చినాయి. కానీ ప్రత్యేకించి ఈ ప్రాంత భాష మీద జరుగుతున్నటువంటి ఒక విస్తరణలో, ఒక వ్యా వ్యాప్తిలో, పరిశోధనలో ఇది కూడా ఒక కీలకమైనటువంటి ఒక ఆధార గ్రంథంగా భవిష్యత్తులో ఉంటుందనేది తెలియజేస్తూ చాలా చాలా విషయాల్లో కూడా చాలా ఎక్కువ అనేక విషయాలు చెప్పాలనుకున్నారు. చాలా విషయాలు చెప్పే ప్రయత్నం కూడా చేశారు. ఆటలు కూడా ఇవాళ ఈ ఆటలు ఎవ్వరు ఆడతలేరు. చిర్రగోనెలు కానీ రకరకాలైన ఆటలు, కోతి కొమ్మచ్చి కానీ ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఈ ఆటలు ఇవన్నిటికీ దూరం అయితే ఏంది, మన బ్రిటిష్ వాడు ఏం చేసిండు, మొట్టమొదలు మన మన జ్ఞానాన్ని, మన మన సంస్కృతిని ధ్వంసం చేసే ప్రయత్నం చేసిండు మన భాష. అట్లాగే ఇక్కడ పరిపాలించిన నిజాం రాజులు కూడా ఇక్కడ తెలుగును లేకుండా చేసిండ్రు. చాలామంది ఉర్దూ, అందుకే మనకు మన జీవిత పరిణామ క్రమంలో ఉర్దూ అనేది మనకు అలవాటైపోయింది. ఆంధ్ర ప్రాంతంలో ఉర్దూ అనేది వాళ్ళకు రాదు ఎక్కువ.
మన సంపదనలో ఉన్న గొప్పతనం ఏంటంటే కరాటేలో యోగాలు ఎట్లా ఉంటారు, ఈ తెలంగాణ ఎంత బాగా రాయగలుగుతారో మాట్లాడతారో ఆంగ్ల భాషను కూడా అట్లా మాట్లాడగలుగుతారు, రాయగలుగుతారు. ఇట్లా బహుముఖీనమైనటువంటి ప్రజ్ఞా ప్రతిభ ఇవన్నీ ఉన్నటువంటి వారు మన దగ్గర ఉండడం, వారి తండ్రి గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవడం, ఇవన్నీ కూడా ఆయన ఒక మనం మనం అనుకున్నట్టుగా ఇది ఒక సందుగలో దాచుకున్నటువంటి ఒక రత్నం లాంటి మంచి పుస్తకాన్ని మరి పల్లె పదాల పరిమళం వల్ల మనం అందరం కూడా ఈ పరిమళం ఎప్పటికీ మన జీవన విధానంలో భాగం కావాలని కోరుకుంటూ, అట్లాగే సుకృతి కూడా ఉంది ఇక్కడ చాలా మంచి మరి గాయనిగా, ఇటు టీచర్గా, మ్యూజిక్ టీచర్ కూడా ఆమె ముందుకు పోతుంది. ఆమె కూడా ఆశీస్సులు. అట్లాగే అన్నగారికి అభినందనలు, శుభాకాంక్షలు. సంపతన్న ఇట్లాంటి పుస్తకాలు ఇంకెన్నో రాయాలి, రాస్తూనే ఉంటాడు, మనం అందరం చూస్తూనే ఉంటాం. ఇట్లాంటి అనేక కార్యక్రమాల్లో మనం అందరం కూడా మళ్ళీ మళ్ళీ కలుసుకుందామని కోరుకుంటూ.